పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు రంగం సిద్ధమవుతుంది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం భవిష్యత్తు అవసరాల దృష్ట్యా మాస్టర్ ప్లాన్ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీని కూడా సుడా శ్రీకాకుళం పట్టణ అభివృద్ధి సంస్థ పరిధిలోకి తీసుకువచ్చి అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్తుంది ప్రభుత్వం. పలాస కాశీబుగ్గ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ పట్టణ మున్సిపాలిటీ కార్యాలయంలో పలాస కాశీబుగ్గ గత 6 నెలలుగా టౌన్ ప్లానింగ్ అధికారి, టౌన్ సర్వేయర్ పోస్టులు ఖాళీగా ఉండడంతో పలాస కాశీబుగ్గ ప్రజలు తమ అవసరాలకి వచ్చిన వారు గంటల తరబడి వేచి ఉండి నిరాశతో తిరిగి వెళ్లిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా BbsNews CEO Venkataramana Badri మరింత సమాచారం అందిస్తారు.
టీపీఎస్, టీపీఓ ఇద్దరు.
టీపీఎస్ అనేది మొదటి నుంచి లేరు. అంటే ఇంచుమించు ఒక 3 నెలలు ఎంత అయింది. టీపీఓ గారు ఈ మధ్య లేరు.
ఈ మధ్యన అంటే?
అంటే ఒక 15 రోజులు, నెల రోజులు అవుతుంది అంతే.
నెల రోజులు అవుద్దా? మరి ఎలా సరే పలాస మున్సిపాలిటీ పరిస్థితి?
ఏమో పెద్దలకి తెలుస్తుంది. మనం ఎవరు ఆ అవుట్ సోర్సింగ్ పనిచేస్తాం.
మీరు ఇక్కడ ఏం చేస్తారు? మీరు ఇక్కడ ఏం చేస్తారు?
ఇక్కడ చైర్మన్ దగ్గర పనిచేస్తుంది. చైర్మన్ దగ్గర ఉంటాను నేను అటెండర్గా.
ఆహా, మన చైర్మన్ గారు.
చైర్మన్, నలుగురు చైర్మన్ నేనే చేశాను. చైర్మన్ పోతే కమిషనర్ ఉంటాను.
ఓహో, okay.
Allrounder service.
Okay, okay. TPS, TPO Palasa లేరు.
లేరు.
ప్రస్తుతానికి.
ప్రస్తుతం లేరు అంతే.
హాయ్, హలో, నమస్తే. నేను మీ వెంకటరమణ. Welcome to BbsNews. ఈరోజు చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో పలాస శరవేగంగా డెవలప్ అవుతున్న సిటీ. అలాంటి సిటీలో దాదాపుగా టీపీఎస్, టీపీఓ లేకుండా దాదాపుగా 6 మాసాలు కూడా కొనసాగుతున్న పరిస్థితి అయితే కొన్ని నెలకొంది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న పట్టణ ప్రజలు చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలంటే ఒక టౌన్ ప్లానింగ్ అధికారి అయితే వాళ్ళకి అనుమతి ఇవ్వాలి. అలాంటిది ఏది కూడా కనిపించట్లేదు. ఎందుకంటే కేవలం ఒక ప్రైవేటు దళారులే అక్కడ టీపీఎస్, టీపీఓగా చలామణి అవుతున్నారని చెప్పొచ్చు. కేవలం ఒక పలాసకు సంబంధించిన కమిషనర్ మాత్రమే ఆ కార్యాలయం కనిపిస్తున్నారు. మిగతా డిపార్ట్మెంట్లు ఏవి కూడా అక్కడ ఖాళీగా కుర్చీలే కనిపిస్తున్న పరిస్థితి అయితే వైద్యం కనిపిస్తుంది. ఈ విధంగా చూసుకుంటే పలాసలో దాదాపుగా ఇప్పుడు కొత్తగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం జిల్లా ఏర్పాటు చేస్తున్నట్టుంది. అలాంటి పలాసలో మున్సిపాలిటీ పరిధిలో చూసుకుంటే కనీసం ప్రభుత్వ అధికారులు కూడా మున్సిపాలిటీ లేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అటు మొత్తం ఆ రోడ్డు అంతా కూడా ఫుల్గా ట్రాఫిక్, ఎక్కడికక్కడ వాహనాలు రోడ్డు మీద నిలుపుతున్నప్పుడు కూడా పోలీసులు చలాన్లు వేస్తున్నారు. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ సంబంధించిన ఒక్క ఆంక్ష కూడా లేదు. ఎలాంటి అంటే ప్రతి వెహికల్ కూడా రోడ్డు మీద ఆపేయడం, ట్రాఫిక్ హెవీగా ఉంది. ఎందుకంటే కాశీబుగ్గ టు పలాస ఈ మధ్యలో దాదాపుగా 2-3 కిలోమీటర్లు వెళ్ళాలంటే 2 గంటలు లేదా 3 గంటలు పట్టే పరిస్థితి. ఒక పక్క బెండ్ గేటు, ఏ ట్రైన్ వచ్చినా బెండ్ గేట్లో గంటల తరబడి నిలిచిపోవాలి. అదేవిధంగా ఈ ట్రాఫిక్లో దాటాలంటే, పలాసను దాటాలంటే 2 గంటలు దాటుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైనప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం దీనిపై చర్యలు తీసుకొని ఇక్కడ మున్సిపల్ అధికారులను ఇప్పటికే టీపీఏ, టీపీఎస్ని కూడా, ఆ టీపీఓను కూడా నియమించాలని అక్కడ ఉన్న స్థానికులు కోరుతున్నారు. ఎందుకంటే బిల్డింగ్స్ అక్రమంగా, అక్రమ కట్టడాలు అయితే పలాసలో యథేచ్ఛగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే ఏదో దానికి అడిగే నాదుడు లేకపోవడంతో ఇలాగ చలామణి అవుతున్నారని కూడా కొంతమంది స్థానికులు చెప్తున్నారు. అదేవిధంగా ప్రతిపక్ష గతంలో మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు కూడా మున్సిపాలిటీ మీద చాలా నిప్పులు చెరిగే పరిస్థితి కూడా కనిపించింది. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆ మున్సిపాలిటీకి సంబంధించిన టీపీఎస్ టీపీఓని వెంటనే నియమించాలని స్థానికులు కోరుతున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, BbsNews, Srikakulam పలాస నుంచి.